హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో పాత నాణాలు, నోట్లను అమ్మి డబ్బులు సంపాదించడం గురించి తెలుసుకుందాం. అలాగే ఏ నాణాలు అరుదైనవి, ఏ నోట్లు అమ్మాలి అనేది తెలుసుకుందాం. సో వీడియోని చివరి వరకు చూడండి. మన కాయిన్ కలెక్షన్స్లో ఇప్పుడు చెప్పే నోట్ కానీ కాయిన్ కానీ ఉందేమో చెక్ చేయండి. ఒకవేళ ఉంటే దానికి మీకు లక్ష యాభై వేల రూపాయలు లభిస్తాయి. ఇంతకీ ఆ నాణాలు మరియు నోట్ల గురించి ఇప్పుడు చూద్దాం. Number one, Victoria Empress two అనా ఏ కాయిన్ మీ దగ్గర పద్దెనిమిది వందల డెబ్బై ఏడు మరియు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరంలోనిది ఉంటే దానిపైన విక్టోరియా రాణి బొమ్మ ఉండి కోల్కతా కానీ ముంబై మింట్ గుర్తుతో ఉంటే దాని ఖరీదు పది నుంచి ఇరవై వేలు ఉంటుంది. ఇక ఈ కాయిన్ గుండ్రంగా ఉంటుంది, సిల్వర్ రంగులో ఉంటుంది, ఒకటి పాయింట్ నాలుగు ఆరు గ్రామ్స్ ఉంటుంది. నెంబర్ టూ, ఫిఫ్టీ నయా పైసా. ఈ నాణెం పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల అరవై మూడు వరకు చలామణిలో ఉంది. ఈ కాయిన్ గుండ్రంగా నికెల్తో తయారు చేయబడింది. దీని వ్యాసం ట్వంటీ ఫోర్ ఎంఎం ఉంటుంది. బీ మింట్తో ఉన్న పంతొమ్మిది వందల యాభై ఏడు మరియు యాభై తొమ్మిది సంవత్సరాల్లోని కాయిన్ మీ దగ్గర ఉంటే వాటికి బదులు మీకు ఆరు వేల రూపాయల వరకు డబ్బులు అందుతాయి. త్రీ, విక్టోరియా క్వీన్ అర్ధానా. ఇది పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో జారీ చేయబడింది. ఇది రాగితో తయారు చేయబడింది. అలాగే ఇది కోల్కతా, బొంబాయి మింట్తో లభిస్తోంది. అయితే పద్దెనిమిది వందల డెబ్బై ఏడులోని రాగి కాయిన్ వీడియో చూపించిన విధంగా ఉంటే బి మింట్తో ఉన్న కాయిన్కి పదిహేను వేల రూపాయలు, సి మింట్తో ఉన్న కాయిన్కు పదిహేడు వేల రూపాయలు లభిస్తాయి. నెంబర్ ఫోర్, ఇరవై ఐదు పైసల నాణెం. ఇది స్టీల్తో తయారు చేయబడినది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి రెండు వేల రెండు వరకు చలామణిలో ఉంది. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలోని హెచ్ మింట్ ఉన్న కాయిన్ మీ దగ్గర ఉంటే దాని ఖరీదు నాలుగు వేల రూపాయలు. ఈ కాయిన్ బరువు రెండు పాయింట్ ఎనిమిది ఐదు గ్రామ్స్ ఉంటుంది. గుండ్రంగా ఉండాలి. దానిపైన అశోక స్తంభం గుర్తు ఉండి ఇరవై ఐదు పైసలు అని రాసి ఉండాలి. నెంబర్ ఫైవ్, యాభై పైసల నాణెం. ఇది గుండ్రంగా ఉంటుంది, కాపర్తో తయారు చేయబడింది. కాయిన్ మధ్యలో అశోక స్తంభం గుర్తు ఉండి పక్కన యాభై పైసలు అని రాసి ఉంటుంది. ఇది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు చలామణిలో ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలోని ఎన్ మింట్ గుర్తు గల కాయిన్ మీ దగ్గర ఉంటే దానికి మీకు ఆరు వేల రూపాయలు లభిస్తాయి. సిక్స్, ఒక రూపాయి నోటు. అది double five six zero one five B serial నెంబర్తో ఉండాలి. దానిపైన ఎల్కే జా అని రాసి వైలెట్ రంగులో ఉండి వి సిక్స్టీ సిక్స్తో ఉంటుంది. అలాంటి నోటు మీ దగ్గర ఉంటే దాన్ని మీరు అమ్మచ్చు. అలాగే కొన్ని ఎగ్జిబిషన్లు, బిమి ఎగ్జిబిషన్స్, కోల్కతా ఎగ్జిబిషన్ ఇలాంటి ప్రదేశాల్లో మీరు వెళ్ళి మీ దగ్గర ఉన్న పాత నాణాలను అమ్మచ్చు. పైన చెప్పిన వాటిలో బ్రిటిష్ కాయిన్ అయిన విక్టోరియా ఇంప్రెస్ మరియు విక్టోరియా క్వీన్ నాణాలకు మీరు దాదాపు లక్ష యాభై వేల రూపాయలను పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.